లొకేషన్
ఇది బోయకొండ దగ్గర జాండ్రబెల్.
ఎన్ని రోజుల నుంచి సేద్యం, ఎన్ని ఏళ్ళుగా సేద్యం మంది?
మనం 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
ఫస్ట్ టైం సీడా ఇదే?
First time.
Seed పగిరి ఎంత పడి మనకి ఇది?
8,000 పెట్టింది.
8,000 ఎకరానా ఇక్కడ పైన?
అంటే ఎకరా ఉంటుంది.
పగిరి సంఖ్య ఎంత పట్టి? 8,000 కదా.
8,000 పట్టింది.
ఇది రేట్ ఎంత పడి సీడ్ మనకు పగిరి?
ఇది 1.5 రూపాయలు నేను ఆర్డర్ పెట్టుకున్నాను కోలార్ నుండి.
సీడ్ అంటే దీనికి ప్రత్యేక కంపెనీ ఉండదు, సీడ్ అంటారు అంతేనా దీన్ని?
అన్సల్ కంపెనీ.
అన్సాల్ కంపెనీ.
ఇక్కడ మా పల్లెల్లో పోసినారు విశ్వనాథ్ రెడ్డి అనేసి మా మామూలు.
ఓకే.
వాళ్ళ ఆర్డర్ మీద పోపించుకున్నారు. నేను వాళ్ళు చూసి మళ్ళీ కోలార్ నుంచి ఆర్డర్ పెట్టుకుని వాళ్ళే పెట్టించి మనము మళ్ళీ వాళ్ళ దగ్గర నుండి కోలార్ని 1.5 రూపాయలు పడింది.
ఆహా ఆహా
మళ్ళీ కాడ వాళ్ళకి ఫోన్ చేసి నర్సరీ ద్వారా వాళ్ళ దగ్గర తెప్పించుకున్నాం.
ఓకే. అన్సాల్ కంపెనీ సీడ్ ఇది. ఏం సీడ్ మీద పోయినా మన వాళ్ళంతా నాటి మీద పోతుంటే
మేము లాస్ట్ ఇయర్ ఒకసారి కోలార్కి ఏంటన్నా మంది సాహో 750 800 పోతా అంటే చిన్న బాక్స్ అది 1200 పోతా.
సీడ్ సీడ్ అంటే ధర ఉండింది దానికి.
అప్పుడు ఉండింది.
ఓకే.
ఒకసారి నేను చూద్దామనేసి మేము పెట్టిన ఫిబ్రవరి 26.
నెక్స్ట్ వచ్చి తక్షణ పోయిందా?
పోయింది.
ఎన్ని లీటర్లు పోయింది?
8 బాటిల్ వదిలిన.
ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేయను తక్షణ?
నాటిన 15 రోజుల తర్వాత 2 వారాలు గ్యాప్ ఇచ్చిన వదిలినాను.
ఒకసారికి ఎన్ని బాటలు వెళ్ళిపోతున్నాయి?
ఒకసారి 2 వదిలిన.
రిజల్ట్ ఏమనిపిస్తుంది వదిలిన తర్వాత?
బాగా వచ్చిందినా. ఏం పెద్దగా ఏం వదిలినా ఇప్పుడు ఆ తక్షణ 3.19 10 కేజీలు ప్యాకెట్ ఒకటి వదిలిన, గూగుల్ ఒక 10 కేజీలు.
రెగ్యులర్గా తక్షణ ఎన్ని రోజులకు ఒకసారి పోతాను?
మా మామ హరిబాబు రెడ్డిని ఆయన దగ్గర దగ్గర 2 కేసులు వాడే ఉంటాడు.
తక్షణ.
దాన్నే వదిలేసి వేరే ఏమొద్దు అనేందుకు నేను దాని మీద ప్రయోగం చేస్తే బాగా వచ్చింది రిజల్ట్.
ఓకే
మళ్ళీ భాషను కూడా ఎత్తిపోయి వదులు అని చెప్పి ఇచ్చినాడు.
ఓకే.
బాగా ఏం రిజల్ట్ దొరికింది.
హ్యాపీనా తక్షణ?
ఫుల్ హ్యాపీనా చేయించిన.
రికమెండ్ చేయొచ్చా రైతులకి? ఇంకో విషయం బ్రదర్, చాలా మంది ఇతర కంపెనీల ఫీల్డ్ అసిస్టెంట్లు తోటలకు వచ్చి ఏం జరుగుతుందంటే కనుక మా కంపెనీ స్ట్రిక్ట్గా డీలర్ టు డీలరు 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇవ్వడం లే. ఇప్పుడు మనం బోయకొండ డీలర్ దగ్గర మీరు సరుకు తెచ్చినారు, ఈ నుంచి మళ్ళీ అయితే పలమనేరు పుంగనూరు దొరుకుతుంది కానీ ఇంకెక్కడా దొరకడం తక్షణ ప్రోడక్ట్ లోకల్గా అమ్మేస్తున్నారు.
చూస్తున్నా, నువ్వు చెప్పినా లోకల్గా అమ్మేస్తానని చెప్పేసి అని.
దానివల్ల ఏమైపోతుందంటే కొన్ని షాపులకి ఇవ్వడం లేదు కంపెనీ. మన రైతులు కొంతమంది ఏం తక్షణ ఉందని చెప్పి ఆ డీలర్లు తాకపోతే వాళ్ళ దగ్గర ఆ సరుకు ఉండకపోతే ఏం చెప్తారు, ఏందో నెగిటివ్గా మాట్లాడతారు.
అవునులే,
అట్లాంటివి నమ్మద్దండి. చాలా మంది ఫీల్డ్ అసిస్టెంట్లు అంటే డీలర్లకు కొద్ది కొద్ది మంచి వాళ్ళ గ్రోత్ ప్రమోటర్లు పడిపోవడం వల్ల ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా తోటలకు వస్తున్నారు. వాళ్ళు కూడా ఊరికే వచ్చేది ఏదో ఒకటి చూసేది రాయించేది అటు తక్షణ బాట కనపడితే వాడొద్దని చెప్తారు. ఇట్లాంటివన్నీ అపోహలు నమ్మద్దండి. తక్షణ నెంబర్ 1 ప్రొడక్ట్. నేను ఒకటే మాట చెప్తానా, ఓసారి ఒక లీటర్ తీసుకో, ఓ పక్క దారం కట్టుకొని వదులుకో, 1000% రిజల్ట్ ఉంటుంది. నచ్చితే కంటిన్యూ చేసుకో, నచ్చకపోతే లేదు, అంతే. అపోహలు నమ్మద్దండి. మీరు మహా అయితే 380 రూపాయలు ప్రొడక్ట్ పెడతాను, అది వేల అయితే 2000, 3000, 5000, 8000 అయితే కాదు. తక్కువ ధరకే రైతుకి ఇవ్వాలనే ఉద్దేశంతో కంపెనీ దాన్ని మొదలుపెట్టింది. మీరు హ్యాపీ కదా బ్రదర్?
ఫుల్ హ్యాపీనా చెప్పచ్చు.
చెప్పొచ్చు కదా.
ఇప్పుడు మేము కూడా
ఎవరికైనా బోయకొండ చుట్టుపక్కల కావాలంటే మన నాయుడు షాప్ డీటెయిల్స్, రైతు మిత్ర, Diguvapalli alias Boikonda. Phone number 938481.
93 81 81 33 06 31.
ఏం రేట్ అమ్ముతాను తక్షణ?
318.
నందక భూవరం, దీనికి భూవరము వదిలేంటేమి
650. 650.
ఇంకా వదలదా వదల.
నందక ఇప్పుడు ఈ సైజులో ఈ స్టైల్లో వదులుకోవాలా.
అవునా?